హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను కట్టుకునే చీర, నేను ఎల్లో కలర్ కట్టుకున్నాను కదా, ఇది దీంట్లోనే బ్లూ కలర్ అనమాట. చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఈరోజు కొంతమంది క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్దాం అనుకుంటున్నాను. టప్పర్వేర్, I mean నా డబ్బాల గురించి అడిగారనమాట. సో ఆ డబ్బాలు ఇంటికి వెళ్ళి అసలు నేను ఎట్లా తీసుకున్నాను ఏమిటా అనేది చూపిస్తాను మీకు, ఓకేనా? నా వీడియోలోకి వచ్చేయండి. నెక్స్ట్ ఒకరు వంటల గురించి అడిగారు, ఆ వంటలది కూడా మీకు చూపిస్తాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నా కిచెన్ టూర్ చేశాను సిస్టర్. అప్పుడు నేను టప్పర్వేర్ గురించి చెప్పాను. నా డబ్బాలన్నీ టప్పర్వేర్ డబ్బాలు అనమాట. 12-13 సంవత్సరాల క్రితం తీసుకున్నాను. ఇప్పుడు మీరు గూగుల్లో టప్పర్వేరు ఎవరు అమ్ముతారు అని చెప్పి సెర్చ్ చేస్తే, అంటే టప్పర్వేర్ సామాన్లు అని సెర్చ్ చేస్తే వాళ్ళ నెంబర్ వస్తుంది. మీరు వాళ్ళకి కాల్ చేసి డబ్బాలు తీసుకోండి. డబ్బాలు అయితే నాకు 13 సంవత్సరాలు చక్కగా వచ్చాయి. నాకు ఇప్పటివరకు దీంతో అయితే ప్రాబ్లం లేదు. నాకు ఎలాంటి లింకు అవి తెలియదు. మనం గూగుల్లో సెర్చ్ చేస్తే సరిపోతుంది. లేదు ఇన్స్టాలోన టప్పర్వేర్ అని కొట్టినా సరే ఇన్స్టాలో అయినా వచ్చేస్తుంది ఐడి. ఎవరైనా టప్పర్వేర్ సేల్ చేస్తే వచ్చేస్తుంది. అక్కడ దొరికేస్తాయి సిస్టర్ ఈ డబ్బాలన్నీ. ఒక బ్రదర్ కామెంట్ పెట్టారు, అక్క మీరు కుకింగ్ చేసిన వీడియో పెట్టండి అని చెప్పి. ఆ బ్రదర్ కోసం అని కాదు కానీ ఇంట్లో రొయ్యల కూర ఉంది, రొయ్యలు ఉన్నాయి, సో వండుదామని చెప్పి ఈ వీడియో అయితే ఆ తమ్ముడికే నేను డెడికేట్ చేస్తున్నాను అనమాట. పచ్చి రొయ్యలు మేము ఎక్కువ సముద్రంవే తింటాం అనమాట. రొయ్యలు ఎక్కడైనా సముద్రంలోనే కాదు ఉంటాయి, సరేలే ఓకే. అయితే ఈ రొయ్యలు మొన్న సండే రోజు తీసుకొచ్చి కొన్ని వండేసి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. రేపు సాటర్డే కదా, అందుకని చెప్పి ఈరోజు వండుదామని చెప్పి ఈ రొయ్యల్ని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ కాలంలో, ఈ శీతాకాలంలో పచ్చి చింతకాయలు బాగా దొరుకుతాయి అన్నమాట. నాకు ఏ సీజన్లో అంటే వేసవికాలం, వర్షాకాలం ఏం తింటానో తిన్నో తెలియదు, కానీ ఈ చింతకాయలు దొరికే టైంలో మాత్రం నేను చేపలు, రొయ్యలు బాగా తింటాను. ఎందుకంటే నాకు దీంట్లో ఉడికించినవి అంటే చాలా ఇష్టం. సో ఫస్ట్ ఏం చేస్తానంటే ఈ చింతకాయల్ని వాటర్లో, మంచినీటిలో ఉడకబెట్టుకుంటాను, ఓకేనా? ఫస్ట్ చింతకాయలు అన్నిటిని నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే ఇవి చెట్టు నుండి కోసి కింద పడిపోతూ ఉంటాయి కదా, అందుకని చెప్పి కొంచెం నీట్గా కడుక్కొని మంచినీళ్ళు వేసి ఉడకబెట్టుకుంటాను. ఏమిటో నా వంట తిని మీరేమైపోతారో నా వంటను చూసి. కానీ నాన్ వెజ్ అయితే బాగా వండుతాను నేను, వెజ్ అయితే అంత బాగా వండను నాకు తెలుసు, కానీ నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా బాగా వండుతాను. ఇది ఉడికేలోపు ఒక చిన్న పని ఉంది. ఆ పని ఎవరు అంటే రొయ్యల కూరని ఎవరు ఎలా వండుతారో నాకు తెలీదు. నేనైతే మా అత్తగారు ఎలా నేర్పించారో అలాగే వండుతాను. ఫస్ట్ ఏం చేస్తామంటే కడుక్కి పెట్టుకున్నాం కదా మన రొయ్యలు, చిన్న దాకా, మేమైతే దాకా అంటాము. నేను ఎప్పుడు చేపల పులుసు కానీ లేకపోతే అమ్మో వంగలేకపోతున్నాను బాబాయ్. ఇలాంటి దాకలోనే వండుతాను. కొంచెం రొయ్యలు ఉన్నాయి కాబట్టి ఈ దాకని స్టవ్ మీద పెట్టుకోవాలి.
వేడయిన తర్వాత తలకాయ మీద వేయాలి.
నూనె పోయాలి. ఇగో నువ్వు మధ్యలో మాట్లాడావనుకో వాళ్ళు అసలే నేను ఏం చెప్తేనే అది చేస్తారు. సో నువ్వు నేను మాట్లాడామంటే వాళ్ళకి అర్థం కాదు. కెమెరాని అటు ఇటు తిప్పక నానా, అసలే చండాలంగా ఉంది. ఫస్ట్ కొంచెం దాక వేడెక్కగానే కొంచెం ఆయిల్ పోసుకోవాలి, అంతే. కొంచెం ఆయిల్ పోసుకోగానే దాంట్లో చిటికెడు పసుపు వేయాలి. నేను ఆడించిన పసుపే వాడతాను. అది కొంచెం వేడెక్కగానే ఈ రొయ్యల్ని దాంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకోగానే ఇలా కలుపుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే రొయ్యల్లో వాటర్ ఏదైనా ఉంటే కొంచెం కిందకి దిగిపోతాయి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నూనెలో పసుపు ఉప్పు వేసి కొంచెం రొయ్యల్లో ఒక 5 నిమిషాలు అన్నమాట. అంటే ఓపెన్గా ఉన్న రొయ్యలు కొంచెం ముడుచుకుపోవాలి, అంటే ఇలా ముడుచుకుపోవాలి. ఏమి ముడుచుకుపోలేదా? ఇట్లాగా ముడుచుకుపోవాలి. ఇట్లా అన్ని రొయ్యలు దగ్గరికి అయిపోయేవి. వాటర్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం వాటిని ఆపేసుకోవాలి. ఇక్కడ చింతకాయలు ఉడుకుతున్నాయి బాగా, అంటే మెత్తగా అయిపోవాలి. అంటే కొంచెం అలాగైన తర్వాత పిసుకుతాను. మనం ఆల్రెడీ వేపాం కదా, ఇట్లా వస్తుందన్నమాట. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ అదే దాకలో వండాలి కూర. నేను దాక వేడెక్కగానే కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం వేడెక్కగానే ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. నేను పచ్చిమిరపకాయలు ఇట్లాగే చీరుకుంటాను. పచ్చిమిరపకాయలు ఇలా చుట్టుపక్కల ఆడి కొంచెం ఆయిల్లో వేగగానే ఉల్లిపాయలు ఆల్రెడీ కోసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు వేసుకుంటాను. ఇది కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా దీన్ని వేపుకుంటాను. ఫస్ట్ దీని మీద మూత అయితే వేసేస్తాను. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వస్తాయి. ఇప్పుడు ఈ రొయ్యలు దీంట్లో వేసేసుకుంటాను నేను. వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ ఇచ్చి కలపాలి, గరిటిచ్చి కలపాలి. ఇది కలిపేశాక సౌండ్లు మాత్రం గట్టిగా వస్తాయి. కారం, ఈ కారం కూడా నేను చేయించుకున్న కారమే. కొంచెం కారం ఎక్కువ పడుతుంది. నేనైతే 3.5 స్పూన్లు వేస్తాను. మేము కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ తింటాం అనమాట. తర్వాత ఏ జబ్బులు వచ్చిన తర్వాత చూసుకుందామని. నెక్స్ట్ దీంట్లోనే ధనియాల పొడి, ధనియాల పొడి కూడా ధనియాలు తీసుకొచ్చి మిక్సీ పడతాను.
ఒక స్పూన్ వేసాను. అలాగే గరం మసాలా, ఇది చికెన్కి మటన్కి అన్నిటికీ అన్నిటికీ నేను ఇదే గరం మసాలా వాడతాను. ఇది నేను డీమార్ట్లో కొనుక్కుంటాను, చాలా బాగుంటుంది. వెళ్ళినప్పుడల్లా ఒక దగ్గర ఒక 2 కేజీలు కొనేసుకుంటాను డీమార్ట్లో, బాగుంటుంది. 2 స్పూన్లు వేసాను. అంటే 2 స్పూన్లు అంటే ఎక్కువ ఉంటుంది అనుకోవద్దు, బాగుంటుంది. ఒకప్పుడు ఇంట్లో గరం మసాలా చేసేవాళ్ళం కానీ ఘాటు వచ్చేసింది. చాలా వీడియోస్లో చూసి చేసాము, కానీ నాకేం పెద్దగా నచ్చలేదు. ఆల్రెడీ దీంట్లో అన్నీ కలిపేసాం కదా, ఉప్పు మనం రొయ్యలు వేసినప్పుడు వేసాం కదా, అందుకే కొంచెం కొంచెం ఉప్పు వేస్తాను. ఆల్రెడీ రొయ్యలకి పట్టింది. దీన్ని ఇప్పుడు మళ్ళీ మూత వేసి ఒక 5 నిమిషాలు ఉంచుతాను అనమాట. ఇది పెట్టేలోపు మనం చింతకాయలు ఉడకపెట్టుకున్నాం కదా, దీన్ని గట్టిగా పిసుకుతాను. నా చెయ్యి బాగాలేదు, మా పెద్దోడు పిసుకుతాడు. నాన్న కొంచెం పిసికి నాన్న. కుతకుతం అన్నప్పుడే చింతపులుసు వేసుకోవాలి. మా అబ్బాయి వేస్తున్నాడు, నా చెయ్యి చిన్న నొప్పి ఉందన్నమాట. కొంచెం ములిగేటట్టు వేసుకోవాలి చింతకాయల పులుసు. పులుసు వేసిన తర్వాత నేను కరివేపాకు వేస్తాను, ఎందుకంటే పులుసులో కరివేపాకు ఉడికితే టేస్ట్ అంటే ఏమంటారు దాని తాలూకు వాసన చాలా బాగా వస్తుంది అండ్ ముక్కలకు కూడా బాగా పడుతుంది. సక్సెస్ఫుల్గా అయితే నా కర్రీ అయిపోయింది. మా అబ్బాయి ఇప్పుడే టేస్ట్ చేశాడు. అబ్బా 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 సూపర్ మమ్మీ అన్నాడు. యాక్చువల్లీ కొత్తిమీర వేయాలి, కొత్తిమీర లేదు. రేపు ఊరు వెళ్ళిపోతున్నాం కదా అని అన్ని ఖాళీ చేశాను అనమాట ఫ్రిడ్జ్లో. అడ్జస్ట్ చేసుకుంటాం మేము ముగ్గురమే కాబట్టి. బాగుందా నాన్న?
సూపర్.
ముగ్గురం కూర్చుని పోయాము. కనీసం పొయ్యి మీద కూర లాస్ట్ ఉడికిందో లేదో కూడా మా అబ్బాయి తీసుకొచ్చి ఆకలేసేస్తుంది ఆకలేసేస్తుంది అన్నాడు. నన్ను ఒక్క ముద్ద కలుపుకొని తిని చెప్పండి నాన్న ఎలా ఉందో. ఉన్నది ఉన్నట్టు చెప్పండి. చిన్నడా నువ్వు పిచ్చగా చెప్పకు, మంచుకున్న చెడ్డని చెప్తావు నువ్వు.
ఏట్రా ఇటు ఈయన చూడు, ఈయన చూపి, ఈయన చూపి.
పొగలు పొగలు ఉఫు ఉఫు అని ఊదుకుని తినాలి.
ఊహు ఊహు.
ఎస్, ఊహు ఊహు. నువ్వు తినేస్తున్నావా? ఏం తినేస్తున్నారండి?
ఆబా. చాలా వేరు ఉంది.
బాగుందా నాన్న? పులుపు అన్నీ సరిపోయావా? అమ్మయ్య, అయితే మీరు చక్కగా వండుకోవచ్చండి నచ్చితే. నేను కూడా తినేస్తాను, వీళ్ళిద్దరు తింటుంటే నాకు ఆకలి వేస్తుంది.
కొబ్బరి వేస్తారు ఉంటుంది.
కొబ్బరి అది గోంగూర కాదు, గోంగూర పచ్చి రొయ్యలు కొబ్బరి వేస్తారు, అది ఎప్పుడు బాగుంటుంది.
కేరళ కూడా.
కానీ పులుసులో నేను కొబ్బరి వేయరు.